ఈ గుడిలో గుడ్డుతో కొడితేనే కోరికలు తీరతాయి. మన దేశంలో ఉన్నన్ని దేవాలయాలు మరే దేశంలో ఉండవేమో. చిన్న చిన్న గ్రామాల్లో కూడా గల్లీకో గుడి కనిపిస్తుంది. కొన్ని దేవాలయాల్లో విచిత్రమైన ఆచార సాంప్రదాయాలు పాటిస్తుంటారు. తమకు మంచి జరుగుతుందన్న నమ్మకం ఉంటుంది కాబట్టి భక్తులు కూడా ఎలాంటి ఆచారాలనైనా భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. ఉత్తరప్రదేశ్లోని ఫిరోజాబాద్ సమీపంలోని బిలౌనా గ్రామంలో ఉండే బాబానగర్ సేన్ ఆలయం కూడా ఎంతో ప్రత్యేకత సంతరించుకుంది. ఇక్కడికి నిత్యం వందల సంఖ్యలో భక్తులు వచ్చి తమ కోరికలు నెరవేరేందుకు పూజలు చేస్తుంటారు. ఇక్కడున్న ఆచారం ఏంటంటే, భక్తులు ఆలయం లోపలికి ప్రవేశించిన తర్వాత అక్కడ ఒక పెద్ద గోడ ముందు దూరంగా నిల్చుంటారు. తమ కోరిక ఏంటో భగవంతుడికి నివేదించి అక్కడున్న కోడిగుడ్లు తీసుకొని ఆ గోడకు తగిలేలా విసరాలి. అంతేకాదు, మొక్కులు చెల్లించుకునేవారు కూడా కోడిగుడ్డును గోడకేసి కొడతారు. ఈ రకమైన మొక్కులు చెల్లించుకోవడం బాబా నగర్సేన్ ఆలయంలో ఎప్పటినుంచో అమలవుతుంది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో అంటే ఏప్రిల్ నెలలో ఇక్కడ ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో భక్తులు తండోపతండాలుగా విచ్చేసి కోడిగుడ్లతో మొక్కులు చెల్లిస్తారు. వైశాఖ మాసం ప్రారంభంలో జరిగే ఈ ఉత్సవం మూడు రోజుల పాటు కన్నుల పండుగలా నిర్వహిస్తారు. ఆ సమయంలో ఒక్కో కోడిగుడ్డు ఇక్కడ ఇరవై రూపాయల కంటే ఎక్కువ ధరకే అమ్ముతారు. గుడ్ల వ్యాపారం ద్వారానే ఇక్కడి కోటి రూపాయలకు పైగా లావాదేవీలు జరుగుతాయట. ఈ ఆలయంలో కానుకగా కోడిగుడ్లనే కాకుండా లడ్డూలు, కొబ్బరి బొండాలను కూడా కానుకలుగా సమర్పించడం ఆనవాయితీ. దేశంలో మరెక్కడా ఇలాంటి ఆలయం లేకపోవడంతో దూర ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు.
Please subscribe to Public Talk T V.
Please subscribe Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.